మందే శాంతయ్య లేరా?
ఉన్నారు.
ఉండ్రు. వరిసేల్లో ఎంత కలుపు తీసినా ఏదో కలుపు మక్క ఉండదా?
ఉంటది. ఉంటది.
ఇక్కడ కలుపు మక్కలు లేవా?
ఉన్నాయి.
ఉన్నాయి. శాంతమ్మ అంత పరిచర్య చేసి, అంత చక్కటి ప్రార్థన చేసి రెండు పిడికల కోసం తన సాక్ష్యాన్ని పడగొట్టుకుంది. కొంతమంది చిన్న చిన్న విషయాలకు సాక్ష్యం పడగొట్టుకుంటారు. అత్తో మాట్లాడే సాక్ష్యం పడగొట్టుకుంటారు, భర్తతో మాట్లాడే సాక్ష్యం పడగొట్టుకుంటారు, ఇంటి పక్కలో మాట్లాడే సాక్ష్యం పడగొట్టుకుంటారు, దైవసేవకుడు మాట్లాడే సాక్ష్యం పడగొట్టుకుంటారు, ప్రయాణాలు చేసేటప్పుడు బస్సు సీట్ల కాడ సాక్ష్యం పడగొట్టుకుంటారు. ఏది పడగొట్టుకున్నా సరే క్రైస్తవుడు సాక్ష్యాన్ని పడగొట్టుకోవద్దు. ఏది పడగొట్టుకున్నా దాన్ని సంపాదించుకోవచ్చు, సాక్ష్యాన్ని పడగొట్టుకోవద్దు. మన సాక్ష్యం అంట కొడవలికి పిడి లాంటిదంట. మంచి కొడవలుంది, కొడవలికి ఏం కావాలి?
పిడి కావాలి.
చెప్పండి. Thank you, thank you తల్లి. కొడవలికి ఏం కావాలి?
పిడి కావాలి.
పిడి లేకపోతే కొడవలి పనిచేస్తుందా?
పని చేయదు.
మన సాక్ష్యం అంట కొడవలికి పిడి లాంటిదంట. మన సాక్ష్యం అంట గొడ్డలికి కర్ర లాంటిదంట. మంచి గొడ్డలుంది, గొడ్డలికి ఏం కావాలి? కర్ర లేకపోతే గొడ్డలు పనిచేయదు, పిడి లేకపోతే కొడవలు పనిచేయదు. నువ్వు సాక్ష్యం అనే పిడి లేకుండా, సాక్ష్యం అనే కర్ర లేకుండా ఎన్ని సంవత్సరాలు మందిరానికి వచ్చినా, నిండా ముసుగేసుకొని కూర్చున్నా, సప్పట్లు కొట్టినా, బబ్బ బన్నా, లల్లా లన్నా, ఆయన అంటాడు, అక్కో నీకు పిడి లేదులే, అన్నా నీకు కర్ర ఉందా?
లేదు. లేదు.
సాక్ష్యం అనే పిడి నీకుందా? సాక్ష్యం అనే కర్ర ఉందా? నీ అత్త నీకోసం సాక్ష్యం చెప్తుందా? నీ మామ నీకోసం సాక్ష్యం చెప్తుందా? నా కోడలు కాదయ్యా, యేసు ప్రభు నమ్ముకున్నాక నా బిడ్డలాగా మారిపోయింది. నీ ఇంటి పక్క వాళ్ళు నీకోసం సాక్ష్యం చెప్తుండ్రా. యేసు ప్రభు నమ్ముకోక మున్పు గయ్యాలి గంప, రాకాసి రంప. యేసు ప్రభు నమ్ముకున్నాక ఈమె మాట మారింది, ఈమె చూపు మారింది, ఈమె పాట మారింది, ఈమె వస్త్రాలు కూడా మారిపోయినాయి.